అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. గాఢ నిద్రలో ఉన్న నేను హఠాత్తుగా మోగిన అలారం శబ్దానికి ఉలిక్కిపడి నిద్రలేచాను. ఆ శబ్దానికి నా పక్కనే పడుకున్న ఇద్దరు పిల్లలు ఎక్కడ నిద్రలేస్తారో అన్న కంగారుతో దిండు పక్కనున్న నా సెల్ ఫోన్ నుంచి మోగుతున్న అలారాన్ని బంద్ చేయటానికి నా చేతిలోకి తీసుకున్నాను. ఈలోగా సంయుక్త, అలారం ఆఫ్ చేయి, డిస్టర్బెన్స్గా ఉంది, నీకెన్నిసార్లు చెప్పాను సౌండ్ తగ్గించి పెట్టుకోమని అంటూ విసుగ్గా మరో పక్కకి తిరిగి పడుకుంటూ అన్నారు మా వారు. వెంటనే అలారాన్ని ఆపేశాను. అప్పుడు సమయం ఐదు గంటలవుతుంది. ఇంకాసేపు పడుకోవచ్చు కదా అని నా మెదడు పదే పదే సందేశమిస్తుంది. దాని మాట కాదనలేక మళ్ళీ మంచంపై అలా ఒరిగి కళ్ళు మూసుకున్నాను. ఐదు నిమిషాలు గడిచాక, సంయుక్త ఇంకా పడుకున్నావా? లే, ఆలస్యమవుతుంది. దీర్ఘంగా నిట్టూరుస్తూ మంచం దిగి పిల్లలు దుప్పట్లు సరిచేసి నేను పక్కన లేకపోవటంతో దొర్లి కింద పడిపోకుండా మా బుజ్జిగాడి పక్కన దిండుని అడ్డంగా పెట్టి బెడ్రూమ్లో నుంచి బయటికి నడిచాను. పది నిమిషాల్లో కాలకృత్యాలు ముగించుకొని ఇల్లంతా ఊడ్చి, అలాగే కాంపౌండ్ అంతా ఊడ్చి వాకిట్లో ముగ్గు పెట్టి పైకి లేస్తూ ఉండగా ఉన్నట్లుండి కళ్ళు బైర్లు కమ్మి పడిపోబోయాను. గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచాను. రాత్రి పనంతా పూర్తి చేసుకున్నాక మా మీను, అదే మా పెద్దదాని స్కూల్ పుస్తకాలకు అట్టలు వేద్దాము అని కూర్చున్నాను. పుస్తకాలన్నింటికీ అట్టలు వేసి పడుకునేసరికి రాత్రి పన్నెండు గంటలైందేమో. అందుకే కాబోలు కళ్ళు బైర్లు కమ్మాయి అని అనుకుంటూ మెల్లగా ఇంట్లోకి నడిచి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ఒకసారి నీళ్లతో కళ్ళను తడిపి ముందుకు వంగి నైటీ అంచులతో ముఖం మీద తడిని తుడుచుకున్నాను. ఆ సమయంలో ఇంట్లో వాళ్ళంతా హాయిగా నిద్రపోతున్నారు. నిశ్శబ్దంగా ఉన్న హాల్లో టిక్ టిక్ మంటూ శబ్దం చేస్తూ సమయం ముందుకు నడుస్తుందని నన్ను హెచ్చరిస్తున్నట్లుగా నా దృష్టిని తన వైపుకు మళ్లించింది గోడకున్న గడియారం. నా వైపే చూస్తున్నట్లు నా మేలు కోరే నన్ను పిలుస్తుంది కదా రా అని అన్నట్లు. నేను కూడా దాని వంక చూశాను. ఐదున్నర అవుతుందా? అమ్మో, అప్పుడే అరగంట గడిచిపోయిందా అని అంటూ గబగబా నడుస్తూ దారిలో నన్ను పలకరించి వెళ్ళందే నీ పని ఎలా మొదలు పెడతావు అని అన్నట్లుగా టీవీగా నిలుచున్న ఫ్రిడ్జ్ని పలకరింపుగా చూసి అందులో చల్లని సేద తీరుతున్న పాల ప్యాకెట్ని, వంటకి కావలసిన కూరగాయల్ని తీసుకుని వంటింట్లోకి వెళ్ళి నా పని మొదలుపెట్టాను. చకచక కూరగాయలు తరుక్కొని మా వారికి పెద్దదానికి బాక్స్కి అన్నం పప్పుకూర వండేశాను. టిఫిన్లోకి చట్నీ చేశాను. ఈలోపు అత్తయ్య మావయ్య నిద్రలేస్తే వాళ్ళ కోసం టీ పెడుతూ ఉండగా పిల్లలు కూడా నిద్రలేచి ఇద్దరు పక్కన నిలుచుని ఒక చేత్తో నన్ను హత్తుకొని మరో చేత్తో కళ్ళు నలుపుకుంటూ నిలబడ్డారు. పెద్దవాళ్ళకి టీ, అలాగే మా వారికేమో కాఫీ ఇచ్చేసి పిల్లలకు స్నానాలు చేయించి స్కూల్కి తయారు చేసేసరికి ఎనిమిది కావచ్చింది. అమ్మా నాకు దోసొద్దు మొండికేశాడు మా బుజ్జిగాడు. ఇవాల్టికి తినరా, నీకు దండం పెడతాను. అక్క చూడు ఎంత బాగా తింటుందో దోశ, ఈ పూటకు తినరా నా బుజ్జి కదూ. వాడి గడ్డం పట్టుకొని బతిమాలుతూ అన్నాను. వాడికి దోశ నచ్చదు. ఆ విషయం తెలిసినా ఇవాళ కాస్త ఓపిక లేక ఎలాగోలా ఈ రోజుకు అదే తినిపించేద్దాం అని అనుకున్నాను. కానీ పసివాళ్ళు కదా, వింటారా? అదేం కుదరదు, నాకొద్దు, నేను తినను అని పేచీ పెట్టాడు మా బుజ్జిగాడు. సంయుక్త, వాడిది తింటే అది చేసి పెట్టరాదు, ఎందుకు పిల్లాన్నలా ఏడిపిస్తావు? టీవీలో వార్తలు చూస్తున్నా మా మామయ్య మందలింపుగా అన్నారు. అలాగే అన్నట్లుగా తలూపి ఒక నిట్టూర్పు వదిలి వంటింట్లోకి వెళ్ళాను. పొద్దున ముగ్గు వేసేటప్పుడు కళ్ళు బైర్లు కమ్మాయి కదా, దాని ప్రభావం అనుకుంటా బాగా తలపోటుగా అనిపించింది. ఓపిక తెచ్చుకొని అప్పటికప్పుడు బుజ్జిగాడు ఇష్టంగా తినే చిత్రాన్నం కలిపి వాడికి తినిపించి పిల్లల స్కూల్ బ్యాగులు సర్దిపెట్టాను. అప్పుడే, ఏ సంయుక్త, ఏంటి ఇవాళ నేను వస్తానని తెలిసి కూడా నన్ను మర్చిపోయావు? నేనంటే నీకు బొత్తిగా భయం లేకుండా పోయింది. నన్ను మర్చిపోయావో ఏం జరుగుతుందో తెలుసు కదా నీ పని అని అంటూ ఠంగుమని నా బుర్రలో గంట మోగించి మరీ చెప్పింది మా ఇంటి మంచినీళ్ళ ట్యాపు. దాని ఈగో హర్ట్ చేస్తే తర్వాత నేను హర్ట్ అవ్వాల్సి వస్తుందని తక్షణమే ఆ పని కానిచ్చేసి దాని ఈగో సాటిస్ఫై చేసి హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాను. ఇంతలో సంయుక్త, నాకు మీ మామయ్య గారికి టిఫిన్ తీసుకురా, పూజ గదిలో నుంచి బయటికొస్తూ చిన్నగా కేకేశారు అత్తయ్య. అలాగే అత్తయ్య అని చెప్పి వాళ్ళ కోసం దోశలు వేసుకొద్దాము అని వెళ్ళాను. గంటతో దోశ పిండిని పెనంపై పోసి గరిటెను గుండ్రంగా తిప్పుతూ ఉండగా ఒకసారి దానితో పాటు పెనం కూడా అలాగే తిరిగినట్లుగా అయింది. అప్రయత్నంగా కింద పడిపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. కానీ కొద్దిసేపటికి కళ్ళు తెరిచి చూసేసరికి మంచంపై పడుకొని ఉన్నాను. అప్పటి వరకు నేనెప్పుడు కళ్ళు తెరుస్తానా అని బెంగగా నా పక్కన కూర్చున్న పిల్లలు, నానమ్మ, తాతయ్య, అమ్మ కళ్ళు తెరిచింది అని అంటూ కేకలు వేస్తూ పరుగున హాల్లోకి వెళ్ళారు. పక్కనే ల్యాప్టాప్లో తలదూర్చి బిజీగా ఆఫీస్కి సంబంధించిన ఏదో ముఖ్యమైన పనిలో మునిగిపోయి ఉన్న మా శ్రీవారు నా వైపు చూసి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగారు. కొంచెం పర్వాలేదండి, తల పట్టుకొని నెమ్మదిగా పైకి లేచి కూర్చుంటున్నాను. ఇంతలో మా అత్తయ్య, మావయ్య, పిల్లలు గదిలోకొచ్చారు. నేను చప్పున మంచం దిగబోతుంటే ఆ పర్వాలేదులే అని అన్నారు మామయ్య. అత్తయ్య కాఫీ కప్పుతో నన్ను సమీపించి, మాకు ఇప్పుడిప్పుడే బీపీలు షుగర్లు వస్తుంటే మీకేమో ఈ వయసు నుంచే అన్ని సమస్యలు వస్తున్నాయి. డైటింగ్లు గీటింగ్లు అని అంటూ సరిగ్గా తినకుండా వచ్చిన తంటా అని శుభ్రంగా కడుపు నిండా తిని పని చేసుకుంటే ఏమీ ఉండవు. నీ వయసులో ఉన్నప్పుడు నేనెన్ని పనులు చేసుకునేదాన్నో తెలుసా? సరేలే, ముందు కాఫీ తాగు, కాస్త హుషారుగా ఉంటుంది అని అంటూ నా చేతికి కాఫీ అందించారు. కడుపు నిండా తిండి తినేంత సమయం కూడా ఉందా అత్తయ్య నాకు? అయినా కళ్ళు తిరిగి పడిపోతే చాలు డైటింగ్ వల్లే అంటూ అందరూ అదే డైలాగ్ అదే డైలాగ్ కొడతారే తప్ప అసలు కారణం తెలుసుకోరు. ఎందుకలా అవుతుంది అని కనుక్కోవటానికి కూడా ప్రయత్నించరు. నిద్ర సరిపోకపోవటమో పని ఎక్కువ కూడా అవ్వచ్చు కదా అని ఆలోచించరు. కానీ ఏదో అనాలి కాబట్టి ఓ మాట నేస్తారు అంతే. ఇది మామూలే కదత్తయ్యా అని ఆవిడ మీదుండే గౌరవం అడ్డుపడి పైకనలేక మనస్సులోనే అనుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుని మౌనంగా మొహమాటంగా ఆవిడ చేతిలో నుంచి కప్పు తీసుకొని అందులో ఉన్న వేడివేడి కాఫీని గొంతులోకి పోనిచ్చాను. ప్రాణం లేచి వచ్చినట్లుగా అయింది. ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడిగారు మామయ్య గారు. కొంచెం పర్వాలేదు మామయ్య, నిదానమైన స్వరంతో చెప్పాను. ఆయన సరే అని అన్నట్లుగా ఒకసారి చూసి హాల్లోకి వెళ్ళిపోయారు. ఆయన వెంటే వెళ్ళారత్తయ్య. అమ్మా, ఇందాక నీకేమైంది? ఎందుకు పడిపోయావు? డాడీనే నిన్నెత్తుకుని మంచంపైన పడుకోబెట్టారు తెలుసా? నేను తమ్ముడు నిన్నెంతగా పిలిచినా పలకలేదెందుకు? అమాయకంగా నా ముఖంలోకి చూస్తూ అడిగింది మీను. నేను మా వారి వైపు ఆప్యాయంగా చూసి మళ్ళీ పిల్లల వైపు చూసి వాళ్ళని దగ్గరికి తీసుకొని, ఏమీ లేదమ్మా, కాస్త కళ్ళు తిరగటం వలన అలా పడిపోయానంతే, ఇప్పుడు బాగానే ఉన్నాను అన్న మాట విన్న క్షణమే పిల్లలిద్దరి ముఖంలో ఆనందం ఉత్సాహం చూశాను. సరే మీరెళ్ళి ఆడుకోండి, నేను కొద్దిసేపట్లో వస్తాను అని చెప్పగానే వాళ్ళు హాల్లోకి వెళ్ళారు. పిల్లలు వెళ్ళాక కప్పులో ఉన్న మిగతా కాఫీ గబగబా గొంతులోకి పోనిచ్చి మెల్లగా మంచం దిగి రెండు అడుగులు ముందుకేశాను. ఆ నేను ఆఫీస్కి బయలుదేరతా అని అన్నారు మావారు, ల్యాప్టాప్ ఆఫ్ చేసి దాన్ని బ్యాగులో పెట్టుకుంటూ. టిఫిన్ వద్దు, నీకు బాగోలేదని ఎంతసేపు వెయిట్ చేశా. స్కూల్కి కూడా ఫోన్ చేసి పిల్లలు కూడా ఒక గంట లేటుగా వస్తారని వాళ్ళ టీచర్కి ఇన్ఫామ్ చేశాను. ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది. వాళ్ళని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళేసరికి నాకు కూడా బాగా ఆలస్యం అవుతుంది. It's okay, ఇవాటికి ఆఫీస్ క్యాంటీన్లో తింటాన్లే అని అనగానే ఐదు నిమిషాలండి, దోశలు వేసుకొస్తాను, క్యాంటీన్లో తింటానన్నాను కదా, ఇప్పుడు అంత హడావుడిగా ఒకవేళ నువ్వు వేసుకొని వచ్చినా తీరికగా కూర్చొని తినే టైం నాకు లేదు. మౌనంగా అలాగే నిలబడిపోయాను. అప్పటికే ఫార్మల్ దుస్తులు ఆఫీస్కి తయారయ్యి మా వారు నడుముకి బెల్టు వేసుకుని భుజానికి ల్యాప్టాప్ బ్యాగ్ తగిలించుకొని సరే నేను వెళ్ళొస్తాను అని అంటూ కదిలారు. సరే అన్నట్లుగా తలూపాను నేను. మా వారు వెళుతూ వెళుతూ ఆ అన్నట్లు వర్క్లో పడి చెప్పటం మర్చిపోయా అని వెనక్కి తిరిగి అన్నారు. ఏమై ఉంటుందో అని ఆతృతగా ఆయన ముఖం చూశాను. నిన్న నువ్వు లంచ్కి పెట్టిన అరటికాయ కూర అస్సలు బాగోలేదు తెలుసా? మా కొలీగతను కూర షేర్ చేస్తే తినాల్సొచ్చింది. కాస్త చూసుకో. నా కూర తింటే ఎంత ఇన్సల్టింగ్గా ఉండేదో. కొంచెం సీరియస్గా చెప్పి గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయారు. మనసు నొచ్చుకుంది నాకు. ఎప్పుడో ఒకసారి ఈ వంటలో పొరపాటు జరుగుతూనే ఉంటుంది కదా, అది అందరిళ్లలో జరిగేదే. ఇందులో అంత ఇన్సల్ట్ అవటానికి ఏముంది? ఒంట్లో బాగోలేదు కదా అన్న కన్సల్ కూడా లేదు. ఎప్పుడూ ఆఫీస్ గొడవే. చిన్న గొంతుకతో నాలో నేనే అనుకుని నేను కూడా హాల్లోకి వెళ్ళి పిల్లలకి మా వారికి బాయ్ చెప్పటానికి వాళ్లతో పాటే గుమ్మంలోకి నడిచాను. వారినే చూస్తూ అలాగే ఉండిపోయాను. బాయ్ అమ్మా అని పెద్దగా అంటూ నాకు ఫ్లయింగ్ కిసెస్ ఇచ్చారు. నేను కూడా వాళ్ళకి బదులుగా ఇచ్చాను. వాళ్ళ ముఖాల్లో ఉత్సాహం, కళ్ళల్లో మెరుపు చూస్తే నా మనసుకు చాలా తేలికగా ఆనందంగా అనిపిస్తుంది. మా వారు వస్తాను అని అన్నట్లుగా హెల్మెట్లో నుంచి నా వైపు బాణం లాంటి ఓ చూపులు విసిరారు. బండిని స్టార్ట్ చేశారు. ఆయన ఇందాకటి మాటల్లాగానే ఆ చూపు కూడా నా మనసుకు బాగానే గుచ్చుకుంది. వాళ్ళు వీధి చివరి వరకు వెళ్ళేదాకా గుమ్మంలోనే ఉండి లోపలికొచ్చేశాను. హాల్లో సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న అత్తయ్య మామయ్యలను ఒకసారి చూసి టిఫిన్ తిన్నారా అత్తయ్య అని అడిగాను. లేదు సంయుక్త, వేసుకురా అని అన్నారు. మనసులోనే అసహనంగా నిట్టూర్చి వంటింట్లోకి వెళ్ళి చూడగా ఎక్కడ పని అక్కడే ఆగిపోయి నా కోసం మూలుగుతున్నట్లుగా కనిపించింది వంటిల్లంతా. ఓపిక లేకున్నా ఓపిక తెచ్చుకొని అత్తయ్య మామయ్యలకు టిఫిన్ పెట్టి మధ్యాహ్నం వంటకి మళ్ళీ రెడీ అయిపోయాను. మొదట్లో పొద్దున మా వారికి వండినప్పుడే అందరికీ ఒకేసారి వండేదాన్ని. కానీ పొద్దునెప్పుడో వండింది మేము తినేసరికి చల్లారిపోతుంది కదా, అందుకే మా వరకు వేడివేడిగా మళ్ళీ వండమన్నారత్తయ్య. అంతేనా, ఈ పూటవి వెంటనే రాత్రికి తినరు, అప్పుడు మళ్ళీ వేడివేడిగా వండి పెట్టాలి. నేనెప్పుడూ అనుకుంటా, ఈ లోకంలో కనీసం ఒక్క పూట తిండి దొరికినా చాలు అని అనుకునేవారున్నారు. ఇంకొందరు ఆ ఒక్క పూట తిండి కోసం కూడా వెంపర్లాడే వాళ్ళు కూడా ఉన్నారు.
అలాంటిది మనమేమో ఎంతున్నా తిండి విషయంలో తెగ వంకలు పెడతాం. అన్ని రోజులు మనవి కావు కదా. ఒక్కోసారి ఆలోచిస్తే అనిపిస్తుంది, ఒకవేళ ఏదైనా కష్టకాలం వచ్చి ఏమైనా అనుకోని పరిస్థితులు ఎదురుపడితే మా ఇంట్లో లాంటి వాళ్ళు పరిస్థితులను సర్దుకొని ఉండగలరా? అయినా ఎవరిష్టాలు వారివి. కాకపోతే ఇలా బాగోలేని సమయాల్లోనైనా సరే మినహాయింపులిస్తే నాకు కూడా బాగుంటుంది కదా. ఇలా ఎన్నో ఆలోచనలు మునిగి తేలుతుంటే ఏదో ఒక రకంగా మొత్తానికి ఈ పూట వంటను ముగించేశాను. సింక్లో అంట్లు, బకెట్లో బట్టలు. మరి మా సంగతేంటి సంయుక్త అని అన్నట్లుగా నా వంక దీనంగా చూశాయి. వాటిని మాత్రం నిరాశపరచటం ఎందుకు అని వాటి పని కూడా ముగించేశాను. బట్టలు ఆరేద్దామని మేడ మీదకు వెళుతూ మా పక్కింట్లో ఉండే కళ్యాణి కనిపిస్తే, హాయ్ కళ్యాణి, నాకు కొంచెం ఒంట్లో బాగోలేదు, ఈ ఒక్క రోజుకి ఏమీ అనుకోకుండా మీ పాపతో పాటు మా బుజ్జిని కూడా స్కూల్ నుంచి ఇంటికి తీసుకురాగలవా? మొహమాట పడుతూ నానుస్తూ అడిగాను. మా బుజ్జిగాడు ప్లే స్కూల్ కాబట్టి ఒక్కపూటే ఉంటుంది. పెద్దది మాత్రం సాయంత్రం స్కూల్ వ్యాన్లో వస్తుంది. ఇవాళ లేటుగా వెళ్ళారు కదా, అందుకే మావారే వాళ్ళని స్కూల్ దగ్గర దింపారు. సంయుక్త, అలాగే తీసుకొస్తాను, దీనికింత మొహమాటంగా అడగాలా అని అంది నవ్వుతూ. నేను నిశ్శబ్దంగా నవ్వి thank you అని చెప్పి మేడ మీదకెళ్ళాను. బట్టలారేస్తూ ఉండగా ఒళ్ళంతా నీరసంగా అనిపించింది. అక్కడే ఒక పక్కకి పూల కుండీల వద్ద ఉన్న చిన్న చెక్క స్టూల్ మీద కూర్చున్నాను. ఈ పనైపోయాక స్నానం చేసేలోపు బుజ్జిగాడు స్కూల్ నుంచి వచ్చేస్తాడు. అత్తయ్య మామయ్యలకి భోజనం పెట్టి వాడికి కూడా అన్నం తినిపించాలి. గంట గంటన్నర సేపు వెంట పడుతూ అన్నం తినిపించేసరికి నా తల ప్రాణం తోక్కి వస్తుంది. ఆ తర్వాత వాణ్ణి పడుకోబెట్టి నేను మేడ మీద బట్టలు తెచ్చి అవి మడతలు పెట్టి సర్దుకునేలోపు పాప స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తుంది. ఇక సాయంత్రం అందరూ టీవీ ముందు రిలాక్స్ అవుతుంటే నేను మాత్రం అందరికీ స్నాక్స్ రెడీ చేసి వంటింట్లోనే గడిపేయాలి. ఒక్కోసారి సాయంత్రం పూట అంతా ఇంటి పెరట్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే పిల్లల ఆటపాటల్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నేను మాత్రం స్నాక్స్ చేస్తూ మధ్య మధ్యలో దూరం నుంచే చూస్తూ నేను కూడా అందరితో పాటు అలా కూర్చొని టైం స్పెండ్ చేసేలా ఉంటే ఎంత బాగుంటుందో కదా అని ఫీల్ అవుతూ ఉంటాను. ఆ తర్వాత ఒకవైపు పిల్లల్ని చదివిస్తూ వాళ్ళకి హోంవర్కులు చేయిస్తూనే వంటని చెయ్యాలి. రాత్రి అందరికీ భోజనం పెట్టి భోజనాలు ముగిసిన తర్వాత మళ్ళీ అంటు తోముకొని వంటిల్లంతా సర్దుకొని పిల్లల్ని పడుకోబెట్టాలి.
వాళ్ళు ఇంటి నిండా పడేసిన బొమ్మలు, చెత్త క్లీన్ చేసి నేను పడుకునేసరికి ఒళ్ళు హోనమైపోతుంది. మళ్ళీ పొద్దున్నే లేవాలి, లేకపోతే అన్ని పనులు ఆలస్యమైపోతాయి. ఇంట్లో వాళ్ళ కోపాలకు, వచ్చే చిరాకులకు బలి కావాలి. ఇక కడుపు నిండా తిండి తిని కంటి నిండా హాయిగా నిద్రపోయే సమయం ఎక్కడిది నాకు? నాకంటూ ప్రత్యేక సమయం ఎప్పుడు దొరుకుతుందో ఏమో. ఎండాకాలం అయితే ఇక నా అవస్థే చెప్పనక్కర్లేదు. భగభగమండే ఆ భానుడికి నేనంటే ఎంత కోపమో ఏమో. ఇంట్లో వాళ్ళంతా ఫ్యాన్ కింద ఏసీలు కూలర్ల ముందు చల్లగా సేద తీరుతుంటే నన్ను వంటింట్లో ఉక్కపోతతో ఉడికిస్తూ చెమటలతో స్నానం చేయిస్తాడు. ఇదంతా ఒకెత్తైతే ప్రతీ నెల ఆ మూడు రోజులు నా అవస్థ ఆ దేవుడికే ఎరక కాదు, ఆ దేవుడికి కూడా ఎరగడేమో. అందుకే ఆ మూడు రోజులు వచ్చే భరించలేని నొప్పిని తట్టుకోలేక ఒళ్ళంతా చెమటలు పట్టి నా కాళ్ళు చేతులు వణుకుతూ నా శరీరమంతా బలహీనమైపోయి నిలబడలేక కూర్చోలేక ఒక్కదాన్నే ఇంటి పనంతా చేసుకోలేక అటు పిల్లల్ని మేనేజ్ చేసుకోలేక తిందామంటే తినలేక ఉక్కిరి బిక్కిరైపోతున్నాను. అది ఎవరికీ పట్టదు. ఆ క్షణం నా బాధను ఎవరితోనో చెప్పుకోలేక దుఃఖమంతా మౌనంగా కళ్ళ వెంట జారి చెక్కిళ్లను చేరుతూ ఉంటే వంటగది వేడికి నా వదనానికి పట్టిన చెమట బిందువులు వాటిని ఇంట్లో వాళ్ళకి కనిపించనివ్వకుండా ఆపేస్తున్నాయి. అందరికీ టైం కావాలి, ప్రాణం పోతుందన్నా అన్నీ నేనే చెయ్యాలి. పోనీ పని మనిషినైనా పెట్టుకుందామంటే మన పని మనం చేసుకుంటేనే నయం. పని మనుషులతో పనేంటి? వాళ్ళు డబ్బులు తీసుకుంటారు కానీ సరిగ్గా రారు. ఒకవేళ వచ్చినా అదరా బదరా ఏదో చేసేసి వెళ్ళిపోతారు అని చెప్పి వద్దన్నారు అత్తయ్య వాళ్ళు. మొదట్లో ఉద్యోగానికి కూడా వెళ్ళేదాన్ని. బుజ్జిగాడు పుట్టాక ఇంటి పని, ఆఫీస్ పనితో ఒత్తిడి బాగా పెరిగింది. చేయలేకపోయేదాన్ని. అందుకే ముప్పై వేల జీతం వస్తున్నా ఉద్యోగం కూడా వదిలేశాను. ఇంట్లో అన్ని పనులు ఒకే మనిషి ఎలా చేస్తుంది? ఒక్కతే కష్టపడుతుంది కదా పాపం. మనం కూడా ఏమైనా చిన్న చిన్న పనులు చేస్తూ తనకు సహాయపడదామని ఏ ఒక్కరూ కూడా ఆలోచించరు. పైగా చేసిన వాటికి పేర్లు పెడతారు. అవును, ఆలోచించరు. ఎందుకు ఆలోచిస్తారు? ఒకప్పుడు పెళ్లి కాకముందు నేను కూడా ఇంతే కదా. మా ఇంట్లో నేనే చిన్నదాన్ని, ఒకటే ఆడపిల్లను, అందులోనూ చిన్నదాన్ని కావటంతో ఇంట్లో నాకు గారాబం ఎక్కువ. మా నాన్న గారాబం మరీ ఎక్కువ.
అమ్మ ఉద్యోగానికి వెళుతుంది. ఆఫీసులో పనితో పాటు ఇంటి పని, వంట పని తనే చేసుకునేది. నేనైతే అమ్మ ఎంత కష్టపడుతున్నా అసలు ఒక్క పని కూడా ముట్టుకునేదాన్ని కాదు. అసలు నేను ఫ్యాన్ లేకుండా భరించేదాన్ని కాదు. అందుకే నాకప్పట్లో వంటింట్లోకి వెళ్ళాలంటే ఒకటే భయం. అమ్మ రోజు పొద్దున్నే ఐదు గంటలకి లేస్తుంది. నాకు, నాన్నకు, నానమ్మకు, తాతయ్యకు అందరికీ ఏదీ తక్కువ కాకుండా చూసుకుంటుంది. పని మనిషి ఉన్నా సరిగ్గా వచ్చేది కాదు. ఎప్పుడు డుమ్మాలు కొడుతూ అమ్మని బాగా సతాయించేది. వాళ్ళుండేది మా వీధిలోనే కావటంతో ఎప్పుడైనా పని మనిషి రాకపోతే, సమ్ము పని మనిషి ఇంకా రాలేదు, కాస్త వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి కనుక్కొని రావే, నాకు లేట్ అవుతుంది అని అంటూ తట్టి లేపేది. పొద్దు పొద్దున్నే అబ్బా ఏంటమ్మా పడుకోనివ్వవు, రాత్రంతా చదువుకుని పడుకున్న పొద్దున్నే లేపుతావు, నేను లేవను, నువ్వే వెళ్ళొచ్చు కదా అని విసుక్కునేదాన్ని. అమ్మ బతిమలాడి బతిమలాడి లాభం లేదని తనే వెళ్ళేది. అన్నయ్యలు కూడా పెద్దగా అమ్మకు సహాయం చేసేవాళ్ళు కాదు. ఎప్పుడైనా మరీ అవసరమైతే మా పెద్దన్నయ్య చేసేవాడు. పెద్దన్నయ్య కాస్త నెమ్మది, కానీ చిన్నన్నయ్య మాత్రం బాగా హుషారు. ఎప్పుడు నాకన్నింటిలో పోటీనే. మా ఇద్దరికి క్షణం కూడా పడేది కాదు. ఎప్పుడు కొట్టుకునేవాళ్ళం. ఆడపిల్లవై ఉండి బుద్ధి లేదు, అమ్మకేదైనా హెల్ప్ చేయొచ్చు కదా అని అంటూ తిట్టేవాడు. నాకు ఒళ్ళు మండి, ఆడపిల్లైతే మాత్రం ఇంట్లో పనులు ఆడపిల్లే చెయ్యాలని మన రాజ్యాంగంలో రూలేమైనా రాసిపెట్టుందా? ఎప్పుడు నాపై ఏడ్చే బదులు నువ్వే చెయ్యొచ్చు కదా ఆ హెల్ప్ ఏదో అని అంటూ గొడవ పడేదాన్ని. అప్పుడు మా నాన్నొచ్చి నాకు సపోర్టు చేస్తూ చిన్నన్నయ్యను మందలించేవారు. ఈ గొడవంతా చూసి విసుకొచ్చి, అబ్బబ్బా ఆపండి, నేనే ఎలాగో చేసుకుంటాను అని అంటూ చిరాగ్గా వెళ్ళిపోయేదమ్మా. మాకేమో అప్పుడు పొద్దున్నే ఆరు గంటలకి మంచినీళ్ళొచ్చేవి. కేవలం అరగంట మాత్రమే వదిలేవాళ్ళు. అప్పుడు అమ్మకు కుదరకపోతే నన్ను నిద్రలేపేది. అప్పుడు అబ్బా నాకు తలనొప్పిగా ఉందమ్మా, నేను లేవలేను, నేను పట్టను అని చెప్పి తప్పించుకునేదాన్ని. అప్పుడు మా నాన్న, దాన్నెందుకు డిస్టర్బ్ చేస్తావు, దానికి పొద్దున్నే నిద్రలేస్తే తలనొప్పి వస్తుందని నీకు తెలుసు కదా అని అనేవారు అమ్మని మందలింపుగా. ఇక చేసేదేమీ లేక పెద్దన్నయ్యతో నీళ్లు పట్టించేదమ్మా. అప్పుడు నేను దుప్పట్లో దూరిపోయి ఏదో వరల్డ్ కప్ సాధించినట్లుగా ఫీల్ అవుతూ ముసిముసి నవ్వులు నవ్వుకునేదాన్ని.
ఇవేనా ఇంకా ఉన్నాయి. వంటలో ఏ చిన్న తేడా వచ్చినా, నాకు నచ్చనవి చేసినా పెద్ద గొడవే చేసేదాన్ని. వంటల్లో పచ్చిమిర్చి వేస్తే అస్సలు తినేదాన్ని కాదు. ఒకవేళ అమ్మ పొరపాటున పచ్చిమిర్చి వేసి ఏదైనా కూర వండితే అంతే, గొడవ గొడవ చేసి నేను తినాలా వద్దా అని ఏడ్చేసేదాన్ని. దాంతో మా నాన్న అది కారం తినదని తెలుసు కదా, తెలిసి ఎందుకలా వండావు అని కోప్పడేవాళ్ళు. నా కోసం ప్రత్యేకంగా మళ్ళీ ఇంకో కూర చేయించేవారు. నానమ్మ, ఒరే అది ఆడపిల్లరా, రేపో ఇంటికి పంపించాల్సిన పిల్లను నీ అధిగారాభంతో దాన్ని మరింతగా చెడగొడుతున్నావు. ఏ పని నేర్చుకోకుండా చేసిన వాటికి వంకలు పెడుతుంటే అది రేపు అత్తారింటికి వెళ్ళాక అక్కడ సర్దుకోగలదా అని నాన్నకి క్లాస్ పీకేది. కానీ నాన్న మాత్రం పనులు చేయాల్సిన అవసరం నా చిట్టి తల్లికేంటమ్మా, ఇంటి నిండా పనివాళ్లని పెట్టుకుంటుంది అని నానమ్మకు చెప్పి నన్ను దగ్గరికి తీసుకుని ప్రేమగా నా తల నిమురుతూ అంతేకదు సమ్ము అని అనేవారు. మేమిద్దరం నవ్వుకుంటూ ఉండేవాళ్ళ. అల్లరిగా నవ్వుతూ నానమ్మ వైపు చూసేదాన్ని. నానమ్మేమో మా తండ్రి కూతుళ్ళ వైపు చూసి పెదవి విరిచేది. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని నేను ఆలస్యంగా తెలుసుకున్నాను. అంతేకాకుండా ఆదివారం అమ్మకు రెస్ట్ ఇవ్వకుండా స్పెషల్ చేసి పెట్టమని ఎంతో గొడవ చేసేవాళ్ళం. అందుకోసం తొందరగా నిద్రలేచి ఆ పనిలో ఉండేదమ్మ. నేనైతే ఆదివారం వస్తే పదైనా నిద్రలేచేదాన్ని కాదు. నాన్న ఏమీ అనేవారు కాదు. కానీ తాతయ్య మాత్రం మందలించేవారు. పండగలేమైనా వస్తున్నాయంటే అమ్మకి మరింత శ్రమ పెరిగిపోతుంది. పని మనిషి సహాయంతో ఇల్లంతా శుభ్రం చేసుకునేది. మా నాన్నమ్మకు చాదస్తం ఎక్కువ. అది పండగ రోజున మరీ ఎక్కువ. ఆవిడ చెప్పేవన్నీ ఓపికగా అమ్మ ఒక్కతే చేసేది. పూజ, పిండి వంటలు ఇలా అన్నీ తనే చేసుకునేది. నేను మాత్రం ఏమీ పట్టనట్లుగా హాయిగా టీవీలో పండక్కొచ్చే స్పెషల్ ప్రోగ్రాంలు చూస్తూ అమ్మ చేసిన పిండి వంటలు ఆరగిస్తూ ఎంజాయ్ చేసేదాన్ని. అది కూడా సరిపోనట్లుగా సాయంత్రం గుడికి వెళ్ళినప్పుడు నా స్నేహితురాలు బాగా తయారై కనిపిస్తే, చూసావా అమ్మా, నా ఫ్రెండ్స్ వాళ్ళమ్మలు ఎంత బాగా రకరకాల జడలు వేసి తయారు చేశారో వాళ్ళని, నీకైతే ఏమీ రావు, ఎప్పుడైనా అలా వేశావా అని అంటూ అమ్మను కోపగించుకొని బొంగమూతి పెట్టుకుని అలాగే కూర్చునేదాన్ని. నాకలా వెరైటీ జడలు రావే, ఏం చేయను, అయినా ఇంట్లో పనితోనే సరిపోతుంది కదా, ఇక నాకంత తీరికెక్కడా అని అంటూ నన్ను కూల్ చేయటానికనేది. నిజమే, పండగ పనుల్లో క్షణం తీరికలేని అమ్మకు ఇంకా అవన్నీ ఎక్కడ కుదురుతాయి? నేనేమో అర్థం చేసుకోకుండా అమ్మని కోపగించుకునేదాన్ని. నాకు బాగా గుర్తు, ఓ రోజు నాకు జ్వరం వచ్చింది. అమ్మకేమో ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్లాల్సి వచ్చింది. ఇక నా కోసం నాన్న లీవ్ తీసుకుని నా పక్కనే ఉండి మందులు వేస్తూ నన్ను చూసుకుంటూ ఉన్నారు. కానీ నేను నాకొద్దు, అమ్మ తినిపిస్తేనే తింటాను అని అంటూ అన్నం తినకుండా మంకుపట్టు పట్టాను. అప్పుడు నాన్న, అమ్మ ఇంటికి రావటానికి ఇంకా టైం పడుతుంది, అంతవరకు ఏమీ తినకుండా ఉంటే నీకు నీరసం వస్తుంది కదా, నా తల్లివి కదూ, కడుపు నిండా తినమ్మా అని అంటూ బతిమలాడారు. కానీ నేను అస్సలు వినలేదు. ఈలోగా అమ్మ ఆఫీస్ నుంచి ఇంటికి రానే వచ్చింది. రాగానే నాన్న నా గురించి చెప్తే తినొచ్చు కదే, నేనే తినిపించాలా అని అంటూ కాస్త అసహనంగా అంది. నేను ఫీల్ అయి రెండు రోజులు మూతి ముడుచుకొని అమ్మ మీద అలిగాను. ఇప్పుడు అర్థమవుతుంది, అసలే ఆఫీసులో పనిచేసి అక్కడి నుంచి బస్సులో ప్రయాణం చేసి అలసిపోయి ఇంటికొచ్చిన అమ్మను సరిగ్గా అర్థం చేసుకోకుండా నేను మరింత ఊపిరి ఆడనివ్వకుండా చేశాను అని. నెలలో నాకొచ్చే నొప్పికి నేను తట్టుకోలేక నీటిలో నుంచి వచ్చి గట్టు మీద పడ్డ చేపల గిలగిలా కొట్టుకుంటుంటే ఇంట్లో వాళ్ళంతా కంగారు పడేవాళ్ళు. అమ్మ కళ్ళు తడిచేవి. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి పక్కనే ఉండి నా కాళ్ళు పట్టేది. నడుముకి జెండుబాం పూసి మర్దన చేసేది. నాకు నొప్పి తగ్గే వరకు నా పక్కనే కూర్చునేది. ఇక ఆదివారం సెలవొస్తే చాలు అత్తమ్మలు, మావయ్యలు, వాళ్ళ పిల్లలు అందరూ మా ఇంటికే వచ్చేవాళ్ళు. వాళ్ళకి భోజనాలు వగైరా అన్నీ అమ్మే చేసి పెట్టేది. ఇలా సెలవు రోజుల్లో కూడా అమ్మకి రెస్ట్ అనేది ఉండేది కాదు. నేను అవేమీ పట్టించుకోకుండా మామయ్య పిల్లలతో ఆడుకుంటూ ముచ్చట్లు పెడుతూ కూర్చునేదాన్ని. ఇవన్నీ కాకుండా మా తాతయ్య మంచానికి పరిమితమైపోయినప్పుడు నానమ్మకు వయసు మీద పడింది. మోకాళ్ల నొప్పులతో పాటు బీపీ, షుగర్. ఒక్కోసారి మా తాతయ్య అమ్మ చేసిన కూరలు రుచిగా లేవని మళ్ళీ వండించేవారు. పాపం అమ్మ ఎన్ని పనులైనా సరే ఎంత కష్టమైనా భరించేది. చాలా సహనంగా ఉండేది. అమ్మే అన్నీ చేసేది. ఒంట్లో బాగోలేకున్నా ఎవరికి ఏమీ చెప్పేది కాదు. ఒక్కోసారి మరీ ఒత్తిడి పెరిగిపోతే పైకి చెప్పదు, కానీ కాస్త కోపంగా ఉండేది. అమ్మా, ఎప్పుడు చూసినా ఎందుకు అలా కోపంగా ఉంటావు, మంచిగా హుషారుగా ఉండొచ్చు కదా అని అంటూ కసిరేదాన్ని నేను. ఇప్పుడు నాకు బాగా తెలిసొస్తుంది అమ్మ ఎందుకు అలా ఉండేదో. ఇక నేను చేసే పనులకు నా మీద కోపం వచ్చినా సరే నన్నేమీ అనలేక తన కోపాన్ని లోపలే దాచుకునేది. నాకు సపోర్ట్ చేస్తూ నాన్న తనని కోప్పడినా సరే మౌనంగా ఉండేది తప్ప ఒక్క మాట కూడా అనేది కాదు. ఇంట్లో అంత పని చేస్తూ ఆఫీస్ పనికి కూడా వెళ్ళేది. ఆఫీస్ పనిలో కూడా ఏ మాత్రము అశ్రద్ధ చూపించకుండా తను తీసుకునే జీతానికి ఎక్కువే న్యాయం చేసేది. వయసు పెరిగినా ఇప్పటికీ ఇంటి పనులతో పాటు తన ఉద్యోగాన్ని కూడా కొనసాగిస్తూనే ఉంటుంది. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే పాపం అమ్మ అని చాలా బాధేస్తుంది. అమ్మని నేనెంత ఇబ్బంది పెట్టాను అని తలుచుకున్నప్పుడు బాధగా అనిపిస్తుంది. ఇప్పటికీ ఎప్పుడైనా పిల్లలకి సెలవులున్నప్పుడు పుట్టింటికి వెళ్ళినప్పుడు అమ్మ నన్ను ఒక్క పని కూడా చేయనివ్వదు. వద్దులే సంయుక్త, ఎలాగూ రోజూ చేస్తావు కదా, ఇక్కడికొచ్చినప్పుడన్నా ఓ నాలుగు రోజులు రిలాక్స్ అవ్వు అని అంటూ ఉండేది. నన్ను అసలు పని చెయ్యనిచ్చేది కాదు. ఎంతైనా తల్లి మనసు కదా. అసలు ఇంట్లో అన్ని పనులు ఒకరి మీదే వేయకుండా ప్రతి ఒక్కరూ ఇది మన పనే కదా అని భావించి అంతా కలిసి పనులు పంచుకొని చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఆ రోజులు ఎప్పుడొస్తాయో. ఇలా ఆలోచనలో మునిగిపోయిన నన్ను నా ఎదురుగా కొన్ని అడుగుల దూరంలో ఉన్న బకెట్లో తడిసి ముద్దైన నీరు కారుతున్న బట్టలు ఎంతసేపు మేమిలా తడిలో ఉండాలి అని అన్నట్లుగా నా వంక గుర్రున చూస్తున్నట్లుగా ఉంది. నా అంతర్నేత్రం హెచ్చరించింది. తక్షణమే నాలో ఆలోచన నుంచి తేరుకొని ఈ లోకంలోకొచ్చి వాటిని కూల్ చేయటానికి వెంటనే పైకి లేచి బకెట్ని సమీపించి అందులోని బట్టలన్నింటినీ దండెం మీద ఆరేశాను. వెంటనే అవన్నీ గాలికి రెపరెపలాడుతూ సంతోషంగా నా వైపు చూశాయి. ఇంతలో అమ్మా అని అంటూ గుమ్మం నుంచే గట్టిగా కేకేస్తూ గేటు తెరిచి ఇంట్లోకి పరిగెడుతూ వెళ్ళిన బుజ్జిగాడు గొంతు వినగానే ఉలిక్కిపాటుగా గబగబా ముందుకు నడిచి మెట్లు దిగి కిందకి వెళ్ళిపోయాను. కథ పేరు పాపం అమ్మ. రచన స్ఫూర్తి కందివనం గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.